S eight news కు స్వాగతం. కాకినాడ జిల్లా సామర్లకోట జిల్లా విద్యాశాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సామర్లకోట పట్టణంలోని పలు కాలనీలు, బస్టాండ్, రైల్వే స్టేషన్ తదితర ప్రాంతాల్లో వీధి బాలలను గుర్తించే కార్యక్రమాన్ని సోమవారం అధికారులు చేపట్టారు. Child and women's department, education department, police department ఆధ్వర్యంలో వీధి బాలల్ని గుర్తించే కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రక్రియలో భాగంగా సామర్లకోటలో పలు ప్రాంతాల్లో పలువురు బడి బయట పిల్లల్ని గుర్తించినట్టు తెలిపారు. మండల విద్యాశాఖ అధికారి పుల్లయ్య, A L S O Harikrishna, D C T O C H Venkat, child line coordinator D Srinivas, railway S I Lovaraju, సిఆర్పీలు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఆ, నేను ఎంఈఓ సామర్లకోట ఎంఈఓ టూ పి పుల్లయ్య నా పేరు. ఈరోజు మన ప్రభుత్వం వారి యొక్క ఆదేశానుసారం, అదేవిధంగా డి కాకినాడ జిల్లా ఏ ఏపీసీ మరియు డిఈఓ గారు అయినటువంటి పి రమేష్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు మన సామర్లకోట మండలంలో ఓఎస్సి స్టూడెంట్స్ని మీద స్పెషల్ డ్రైవ్ అనేది నిర్వహించడానికి ఒక ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఆ ఉత్తర్వులు అనుసరించి కాకినాడ నుంచి ఏఎల్ఎస్ఓ హరికృష్ణ గారు కూడా మరి మన మండలానికి విచ్చేశారు. అలాగే వారితో పాటుగా ఇక్కడ సోషల్ వర్కరు చిన్నబాబు గారు కూడా మరి ఈ కార్యక్రమంలో విచ్చేసి ఉన్నారు. అదేవిధంగా ఈ ఓఎస్ స్పెషల్ డ్రైవ్ నిమిత్తం మన కాకినాడ సారీ సామర్లకోట మండలంలో మరి సర్వే చేసే నిమిత్తం డిసిపిఓ గారు అయినటువంటి వెంకట గారు, అట్లాగే ఆ, ఈ child women's and child welfare అయినటువంటి ఆఫీసర్స్ ఆ, శ్రీనివాస్ గారు, అట్లాగే ఇంకా మొత్తం పోలీస్ డిపార్ట్మెంటు, లైన్ డిపార్ట్మెంట్స్ అన్నింటితో కలిపి ఈ స్పెషల్ డ్రైవ్ అనేది నిర్వహించడం జరిగింది. ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకి మన రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి ప్రాంతానంతటిని కూడా రైల్వే ఆర్పీ గారి చేత, రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి రైల్వే పోలీస్ ఎస్ఐ గారి సహకారంతో ఆ ప్లాట్ఫామ్లో కానివ్వండి, రైల్వే ఆ వాత స్టేషన్ వాతావరణంలో ఉన్నటువంటి కొంతమంది విద్యార్థులతో మేము మాట్లాడడం జరిగింది. అలాగే రాజస్థాన్ నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళు కొన్ని బుడగలు అమ్ముకున్నటువంటి స్టూడెంట్స్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళని అవేర్నెస్ కూడా వాళ్ళకి కలిగించడం జరిగింది. అదేవిధంగా రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్కి కూడా మేము ఆ బస్ స్టాండ్లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఈ స్టూడెంట్స్ని, ఓఎస్సీలను కూడా మేము మరి చూడడానికి వెళ్ళడం జరిగింది. ఆ క్రమంలోనే ఈ బస్ స్టాండ్లో స్టేషన్ మాస్టర్ సహకారంతో వారి మైక్లో ఆ ఏరియా అంతటిని కూడా అవేర్నెస్ని క్రియేట్ చేయడం జరిగింది. మరి అక్కడి నుంచి వస్తూ ట్రాఫిక్ పోలీస్ అవుట్ పోస్ట్ ఉన్నటువంటి పోలీస్ వారి యొక్క సహకారంతో వారి యొక్క పబ్లిక్ సిస్టంలో మరి ప్రజల్ని అట్లాగే ప్రయాణికుల్ని కూడా అవేర్నెస్ ఈ యొక్క ఓఎస్సి స్టూడెంట్స్కి, బెగ్గింగ్ స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి మీరు దానం చేయడం కాదు, వాళ్ళకి లైఫ్ని సెటిల్ అవ్వడానికి మీకు దగ్గరగా ఉన్నటువంటి పాఠశాలలో జాయిన్ చేయమని వాళ్ళకి అవేర్నెస్ కలుగజేయడం జరిగింది. అక్కడ నుంచి ఎక్కువగా ఉన్నటువంటి మరి అన్నానమ్మ సెంటర్ కాలనీలో దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఇంచుమించు స్టూడెంట్స్ అంటే ఓఎస్సి వాళ్ళు ఒక maximum sixteen members eighteen members మాకు ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళతో ఒక్కొక్కరితో ఇండివిజువల్గా ఈ డిసిపిఓ గారు అవనివ్వండి, ఏఎల్ఎస్ఓ గారు అవనివ్వండి, అలాగే ఈ child women's child and women's welfare committee chairman గారు అవనివ్వండి, వీళ్ళందరూ కూడా మాతో పాటు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా ఇండివిజువల్గా ఒక్కొక్కరిని మాట్లాడడం జరిగింది. వాళ్ళ పాఠశాలకి జాయిన్ చేయడానికి మేము ప్రయత్నిస్తున్నాం. వాళ్ళ ప్రయత్నంలో భాగంగా వాళ్ళు ఏంటి విషయం అని అడిగితే కొంతమంది మేము జాయిన్ అవ్వను అని చెప్పిన వాళ్ళకి కూడా వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళ అవేర్నెస్ తీసుకుని వాళ్ళకి మంచి విద్యను అందించాలని వాళ్ళ యొక్క పేరెంట్స్ని కూడా మీరు మేము మోటివేట్ చేయడం జరిగింది. మరి ఈ క్రమంలో ఈ ఓఎస్సి మీద సర్వే అనేది సక్సెస్ఫుల్గా అయిందని మేము భావిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని, మా డిఈఓ గారు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని ఈరోజు సక్సెస్ఫుల్గానే సర్వే చేయడం జరిగింది. కొంతమంది ఓఎస్సి వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. త్వరలోనే వాళ్ళకి విద్యను అందించే నిమిత్తం మరి ప్రభుత్వం మన డిపార్ట్మెంట్ వారి సహకారంతో తగు చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఈ ఈ కార్యక్రమంలో మీకు అందరికీ కూడా మరి సహకారం అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you one and all. మీరు మాట్లాడతారా?